U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hit T V చూస్తే ఎట్లున్నారు? మంచిగురా? నేనైతే జబర్దస్తుగున్నా, మీరు కూడా జబర్దస్తుగా ఉండాలి. ఆ మంచిగుంటాయి మన ముచ్చట్లు. మరి గా ముచ్చట్లన్నీ చెప్తందుకు చిటుక్కునొచ్చే మీ శివంగి. మరి మీరు కూడా సటుక్కున రెడీగా ఉన్నారా ఇంటందుకు? ఇక మరి గియాల ముచ్చట ఏందనుకుంటురా? గియాలనైతే మంచి ముచ్చట చెప్తందుకే మీ తానికి మళ్ళా వచ్చిన నేనైతే. మరి గీ నాలుగైదు దినాల సందైతే మస్తు గల్లీలల్లనైతే లొల్లి లొల్లి అవుతుంది ఒక ముచ్చట. గా ముచ్చట ఎవ్వరిదో కాదు, ఇగో గీ జాని మాస్టర్ది. గీ జాని మాస్టర్ ముచ్చట ఇప్పుడు నాలుగైదు రోజుల సందైతే మస్తు అయితే తకిలీ తకిలీఫ్ అవుతుంది. మరి నేనేమో తప్పు చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు, నా మీద అనవసరంగా కూడా నిందలేస్తుర్రు కావాల్సిగా. మరి ఈ సినిమా రంగంలోనైతే మస్తు మంది ఉన్నారు నాకు శత్రువులు, మరి నాకున్నోళ్ళు పగోళ్ళు అయితే నా మీద మరి గా పిల్లతోటి అయితే కేసు పెట్టిపిచ్చిర్రు. మరి గా కేసుకు నాకు ఏం సంబంధం లేదు, నేను గా పిల్లని ఏం అనలేదు కూడా అని చెప్పి అయితే జాని మాస్టర్ అయితే చెప్పిండు. మరి చెప్పినప్పుడు కూడా చెప్తుండు అనేదే తెలిసింది మనకి. ఆయన డైరెక్ట్ ఎప్పుడు మనతో చెప్పలేదు, మన మీడియా వాళ్ళతోటి కూడా చెప్పలేదు, వాళ్ళతోటి అనలేదు, కానీ గాయనైతే చెప్తుండు అని అయితే తెలిసింది. మరి గాయన చెప్పినప్పుడు గా మరి గా ఈ జాని మాస్టర్ మీద కేసు పెట్టిన పిల్ల ఏం చెప్పింది? లేదు లేదు నేనైతే గప్పుడు చిన్నగా అంటే నాకు ఏజ్ రానప్పటి సందే నా మీద మస్తు సార్లు కూడా మరి జాని మాస్టర్ అయితే మస్తు సార్లు అత్యాచారం అయితే చేసిండు. మరి నేను అప్పుడు మరి నాకు ఏజ్ లేదు కాబట్టి నేను చెప్పలేదు. నేను బయట కూడా షూటింగ్లలోకి పోయినప్పుడు కూడా అక్కడ ముంబై అంటే బొంబాయికి పోయిందంట గా పిల్ల, చెన్నైకి పోయిందంట గా సారెమ్మటే. గా సారెమ్మటి పోతేనే అక్కడ మస్తు సార్లు కూడా హోటల్లో కూడా నా మీద మస్తు సార్లు గట్లనే చేసిండు గా సారు. కానీ నేనైతే ఎవ్వరికి చెప్పుకోలేకపోయినా. ఎందుకు చెప్పుకోలేకపోయినా అంటే మరి నీకు నేను ఛాన్స్ ఇస్తా, నాకేమిస్తావు అనే విధంగా కూడా నన్ను అయితే మస్తు మాటలతోటైతే మస్తు హింస పెట్టిండుల్లా అని చెప్పి కూడా గా పిల్ల గదొకటే చెప్పలే, మొత్తము నలభై పేపర్లంట, నలభై పేపర్ల చరిత్ర రాసింది గా పిల్ల. గా చరిత్ర రాసి నార్సింగ్ల పోలీసు వాళ్ళకి ఇచ్చింది. గట్ల కూడా కాదు, మళ్ళా నార్సింగ్లా నేను ఉంటా, నా ఇల్లు ఉంటుంది, గా నార్సింగ్ల నేనుంటే నా ఇంటికి కూడా మస్తు సార్లు వచ్చిండు గీ జానీ మాస్టరు. మస్తు సార్లు వచ్చి నన్ను మస్తు కూడా ఇబ్బంది ఇబ్బంది పెట్టిండు, నా మీద మస్తు సార్లు బొచ్చడు సార్లు కూడా అత్యాచారం అయితే చేసిండు. అదే కాకుండా నేను ఒప్పుకోకుంటేనైతే నన్ను కొట్టేటోడు, తిట్టేటోడు. ఓసారి అయితే పెళ్ళాం మొగడు అంటే జానీ మాస్టర్ వాళ్ళ భార్య కూడానంట, జానీ మాస్టర్ పెళ్ళం కూడానంట, ఇద్దరు కలిసి మాస్టారు మాస్టర్ పెళ్ళం ఇద్దరు కలిసి కూడా గా పిల్లతానికి పోయి ఆ మాస్టర్ వాళ్ళ పెళ్ళాం కూడా అన్నదంట, లేదు లేదు నువ్వు ఒప్పుకోవాలి, ఒప్పుకోకుంటే మాత్రము నిన్నైతే ఈ సినిమా రంగంలోకి వెళ్ళి తీసేస్తాడు, నీ ఇష్టము, నీకు బతికే లేకుండా చేస్తాం చూడు అని చెప్పి బెదిరించి అదిరిచ్చి కొట్టి తిట్టి కూడా గా పిల్లనైతే మస్తు హింస చేసిర్రంట. మరి గా ఒకటే కాదుల్లా, మరి షూటింగ్ కన్నంట కార్వ్యాన్ల, కార్వ్యాన్ అంటే పెద్ద బస్సు ఉంటుంది వాళ్ళకు, గింత పెద్ద బస్సు ఉంటుంది, గా బస్సులు అన్నీ ఉంటాయి వాళ్ళకి. గా బస్సులో పోయి అయితే గలీజ్గా చేసిండంట గీ జానీ మాస్టర్ అయితే. మరి నువ్వు ఒప్పుకుంటలేవని చెప్పి గా పిల్ల జుట్టు పట్టి, మరి అద్దం అద్దం ఉంటుంది కానుల్లా గల్లా వాళ్ళైతే మరి మరి సినిమాలలో చేస్తోళ్ళు అయిరి, డాన్సర్లు అయిరి, వాళ్ళు డాన్స్ చేస్తారు కాబట్టి అద్దంలో చూసుకుంటారా, అద్దాలు కూడా గా బస్సులు ఉంటాయి. అందుకు ఆ పిల్ల జుట్టు పట్టి అద్దానికి వేసి కొట్టేదంట తలకాయ. గట్ల కూడా కొట్టిండంట జానీ మాస్టర్. మరి గట్ల కొట్టి గా పిల్లనైతే లోబరుచుకున్నాడంట. గన్ని బాధలు పడ్డ గా పిల్ల గడ కేసు పెడితే గా కేసు మీద కూడా ఇప్పుడు సినిమాలు ఉన్నోళ్ళందరూ కూడా ఒక్కొక్కరు అయితే ఏమంటారు తెలుసా, గీ జానీ మాస్టర్కి మరి ఏ డాన్స్ మాస్టర్ కూడా మరి సపోర్ట్గా వస్తలేడు, మాట్లాడతలేడు, ఎందుకు? గాయన దగ్గర చేసిన గాయన కింద చేస్తారుగా శిష్యులు అంటారు గా పోరగాళ్ళని. అగో గాలు మాత్రమే మా జానీ మాస్టర్ మంచోడు, గసొంటోడు కాదు, మంచిగా నేర్పిస్తాడు, మంచిగా చేస్తాడు, బుద్ధితోటి ఉంటాడు, ఆడోళ్ళంటే గౌరవం ఉంది, కానీ ఇవన్నీ కూడా తప్పుడు ఆయన మీద నిందలు అయితే వేసిర్రు అని చెప్పి మరి గాలు మాత్రమే చెప్తురు. కానీ పెద్ద పెద్ద డాన్స్ మాస్టర్లు ఎవ్వరు కూడా బయటకు వస్తలేరు. గా డాన్స్ మాస్టర్లు మరి అందరికి కూడా తెలుసు. ఓవలాళ్ళంటే చూస్తాం మనం, పెద్ద మాస్టర్లు ఉన్నారు, శేఖర్ మాస్టర్ ఉన్నాడు, మళ్ళీ పోతే గణేష్ మాస్టర్ ఉన్నాడు, భాను మాస్టర్ ఉన్నాడు, గిట్లా మస్తు మంది ఉన్నారు మాస్టర్లు అయితే. మరి డాన్స్ మాస్టర్లు అందరు కూడా వాళ్ళు కూడా మరి ఈ జానీ మాస్టర్ గురించి మాట్లాడతలేరు, బయటికి వస్తలేరు, ఆయనది తప్పు అంటలేరు, ఒప్పు అంటలేరు. మరి ఎందుకు అంటలేరు? నిజంగానే గీ జానీ మాస్టర్ గట్ల చేసిండో ఏమో అనే డౌట్లు కూడా మస్తు వస్తున్నాయి గీ అనుమానాలు అయితే. ఎందుకంటే మరి ఈ జానీ మాస్టర్ కూడా పెద్ద పెద్ద హీరోలతో చేసినోడాయ్. చిరంజీవి ఏంది, బాలకృష్ణ ఏంది, బాలయ్య బాబు అంటారు, అందరికి ఇష్టమే. మళ్ళా గీ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఏంది, వీళ్ళందరూ కూడా చేసిండు. మరి పవన్ కళ్యాణ్ మీద పిచ్చితోటే జనసేన పార్టీకి కూడా మంచిగా ఒక ధర్మకర్త లెక్క నిలబడ్డాడు. గిప్పుడేమైంది తెలిసినా, గీ కేసు కాగానే, మరి గీ కేసు కాగానే నేను ఏ తప్పు చేయలేదన్నోడు గీడు హైదరాబాద్లో లేడే, లేకుంటే ఎక్కడో దూరంగా పారిపోయిండు. పారిపోయినందుకు జనసేనల నుంచి కూడా గా పార్టీల నుంచి కూడా పీకి అవతల పడేసి, మరి అవతల పడేసినాక మరి గీనని గీనని దేవులాడికి వస్తందుకైతే గీళ్ళంట సైబరాబాద్ పోలీసులు నాలుగు టీములు అంటనుల్లా, నాలుగు గ్రూపులు లెక్క తయారయ్యి నాలుగు దిక్కుల నువ్వు ఇటు పో, నేను ఇటు పోతా, నువ్వు అటు పో అని చెప్పి నలుగురు నాలుగు దిక్కుల గీ గ్రూపులు ఏర్పడి మొత్తం దేవులాట మొదలు పెట్టిరు. ఇది నిజమా అబద్ధమా అని. ఎందుకు పెట్టిరు ఆ దేవులాట అని అంటే, మరి పెద్ద మాస్టర్ ఆయే, మరి గిట్టెట్ట చేసిండు, ఇది నిజమేనా, గైనను పట్టుకుంటేనే ఇదంతా తేలుతుందని చెప్పి గాళ్ళందరూ పోయి కూడా మరి గదంతా ఎతుకులాడిరు. ఎతుకులాడితే ఏడ దొరికిండు ఎరికేనా, ఒక రెండు రోజులేమో బెంగళూరులో ఉన్నాడు, బెంగళూరులోనే పట్టుకురు అన్నారు. కానీ కాదు, బెంగళూరులో లేడంట, పోయి గోవాలో ఉన్నాడు గీ మాస్టర్.
గీ మాస్టరు గోవలు ఉన్నాడు, గోవలో దొరికించుకున్నారు. ఇక గాడ పట్టుకొని గీడు దాకా తీసుకొస్తందుకు నిన్న పట్టుకున్నారు, ఇవాళ తీసుకొచ్చిర్రు. ఇవాళ తీసుకొచ్చి ఎడబెట్టిరు, గాడ నార్సింగ్లనే గా పిల్ల ఏనైతే కంప్లైంట్ ఇచ్చిందో ఏనైతే పెట్టిందో గాడికి పట్టుకొచ్చుకురు పోలీసు వాళ్ళు. గాడికి పట్టుకొచ్చుకొని ఎమ్మటినే మళ్ళా గియ్యాల పొద్దుగాల మీకు చూపిస్తా కూడా జాని మాస్టర్ నేడికి తీసుకుపోయిరు, చూపియనా నేను? హీగో జాని మాస్టర్ని ఏడికి తీసుకుపోయిరు అంటే గీన జాని మాస్టరే, గీనే ఆ జాని మాస్టర్ కూడా మీకు చూపిస్తా. ఇగో వీడియోలో కూడా చూపిస్తుంది చూడు. గీ జాని మాస్టర్ని గోల్కొండలు ఉన్న దవాఖానకు తీసుకుపోయిర్రు. ఎందుకు తీసుకుపోయిర్రు అంటే గీనకు మొత్తం పరీక్షలు చేపిద్దాము, గీన పానం మంచిగుందా లేదా, ఎందుకంటే కోర్టులో కూడా తీసుకుపోవాలి కాబట్టి గీన పానం ఎట్లుందో చెప్దామని చెప్పి ఇగో జాని మాస్టర్ని అయితే గడికైతే తీసుకుపోయారు, గోల్కొండల దవాఖానలకు తీసుకుపోయారు. గా దవాఖానలకు తీసుకుపోయి మొత్తం కూడా ఈయనకు పరీక్షలు అయితే చేసిరుల్లా. ఇంగో మొత్తం పరీక్షలు అయితే చేసిరు, మీకు చూపిస్తున్నా చూడుర్రి. ఇక ఇగో ఈ పరీక్షలు అయితే చేసిరు జాని మాస్టర్కి. ఈ పరీక్షలన్నీ చేపించినాక కూడా మళ్ళీ ఏమైంది, గీ నుంచి గీ పరీక్షలు చేపించి అంత మంచిగానే ఉన్నాడు, అంత బాగానే ఉన్నాడు, మరి ఏడ ఏడ ఆయనను తీసుకుపోవాలి, ఏడ తీసుకుపోవాలంటే ఇంకా ఉప్పరపల్లి కోర్టుకు తీసుకుపోవాలి. ఉప్పరపల్లి కోర్టులో తెలుస్తాయి. ఎందుకంటే గీ నార్సింగ్ పోలీసు వాళ్ళు ఎప్పుడైతే పట్టుకుర్రో గోవలా అప్పుడే మళ్ళా గీన మీద విచారణ గడ చేసిరంట. ఏమని, మరి ఆ పిల్లను అద్దానికి వేసి కొట్టినవంట, గా పిల్ల కాడనైతే బయట ఉన్నప్పుడు చిన్నగున్నప్పుడు కూడా గా పిల్ల మీద మస్తు చేసినవంట, మరి అదే కాకుండా మరి నీ భార్య నువ్వు కూడా పోయి ఇద్దరు పోయి ఆ పిల్లని కొట్టిరంట, తిట్టిరంట, బెదిరించిరంట, ఇవన్నీ నిజమా కాదా అని మొత్తం ఎంక్వైరీ చేసిరంట ముందుగాలనే. చేసినాక గదంతా జాని మాస్టర్ కాడ మొత్తం రికార్డు చేసుకుర్రంట. కానీ ఆ రికార్డులో మరి ఆయన ఏం చెప్పిండని ఇప్పటిదాకానైతే మరి పోలీసు వాళ్ళు కూడా బయటకైతే చెప్తలేరు. మరి ఇక అది కూడా ఓ రెండు మూడు దినాలల్లో అది కూడా బయట పెడతారు, ఏం చెప్పిండు ఎట్ట చెప్పిండు అని రెండు మూడు దినాలలోనైతే బయట పెడతారు. ఇక గది అయిపోయినాక ఇగో చూడుర్రి, ఇక తీసుకొస్తుర్రు. ఏడికి తీసుకొస్తుర్రు, ఉప్పరపల్లి కోర్టుకు అయితే తీసుకొస్తుర్రు. గా కోర్టుల మొత్తం ఈయన తీసుకుపోయి గా జడ్జి ఉంటాడు కానుల్లా పెద్ద ఆయన, గా ఆయన ముందర నిలబెట్టొచ్చు అని చెప్పి గాడికైతే తీసుకుపోతురు. గాడికి తీసుకుపోతే ఆయన ముందర నిలబెడితే మరి అన్నీ చూసి ఆయన ఏం చెప్తాడు, ఎట్లా చెప్తాడు, గవన్నీ కూడా తెలియాలిగా జనాలకు తెలియాలి. జానీ మాస్టర్ ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఉంటారు చూసినావా, గా ఫ్యాన్స్కి తెలియాలి, మస్తు మంది కూడా ఇన్ ఇప్పుడు ఈ సినిమా రంగంలో ఉన్నోళ్ళకి తెలియాలి, బయట బయట వాళ్ళకి కూడా తెలియాలి. మరి తెలియకపోతే ఎట్లా, గా పిల్ల నిజం చెప్పిందా అబద్ధం చెప్పిందా తెలియద్దా ఏంది మనకు? మరి గట్ల తెలియాలి కాబట్టే ఇక గీ మాస్టర్ని అయితే తీసుకుపోతురు. ఇక ఊపర్పల్లి కోర్టుకు తీసుకుపోతురు. ఇగో కోర్టుకు మొత్తం కూడా గీ కోర్టుకు తీసుకుపోతురు. మనం చూస్తున్నాంగా, మీకు పెద్దగా చేసి చూపిస్తా, పెద్దగా కనిపించాలిగా మళ్ళా, అది నిజమో అబద్ధమో అంటారు మళ్ళా.
ఎందుకు మళ్ళా ఇగో గీ కోర్టుకు తీసుకుపోతురు జానీ మాస్టర్ని. గీ మాస్టర్ని ఇట్లా కోర్టుకు తీసుకుపోయే కాడ కూడా జానీ మాస్టరు పెళ్ళాము వీళ్ళందరూ కూడా వచ్చిరంట గడికి. వచ్చి గట్ల ఎట్లా తీసుకుపోతారు, గట్ల ఎట్లా చేస్తారు, గాయన ఏ తప్పు చెయ్యలేదు, చేయనప్పుడు గాయనను ఎట్లా తీసుకుపోతురు గివన్నీ అన్నారంట. మరి గివన్నీ అంటే అదేమన్నా న్యాయమే అంటారా? గట్ల న్యాయం ఉంటుందా అనుల్లా? న్యాయం ఉండదుగా. అందుకు గాడ ఏం చేసిరంట, మొత్తం ఈయనది రికార్డ్ చేసుకుర్రు. మళ్ళీ ఆ పిల్ల నలభై పేజీలు రాసిచ్చిందంతా కూడా మొత్తం జడ్జి కాడ ముందల పెట్టిర్రు, పెద్ద ఆయన ముందల పెట్టినాక గయన్నీ చూసి కూడా పెద్ద ఆయన ఒక్కటే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏం తీసుకుండో తెలుసునా మీకు? మస్తు నిర్ణయం తీసుకుండు. గదేందో చూపిస్తా చూడుర్రి మీకైతే. గా పెద్ద ఆయన అయితే ఒకటే నిర్ణయం తీసుకున్నాడు ఇక. ఎందుకు అంటే గా పిల్లను గన్ని హింసలు పెట్టినప్పుడు, గా పిల్లను అత్యాచారం చేసిన దాని మీద, గా పిల్లను కొట్టినందుకు, ఇంకొకటి ఏజ్ లేని పిల్ల మీద గయన్ని చేసినందుకు, ఆ పిల్లను బెదిరించినందుకు, గీ అన్నిటి మీద కూడా మంచిగా ఆలోచించి పెద్ద ఆయన మాత్రం ఒక నిర్ణయం తీసుకొని, గిదేందో తెలిసిన హైదరాబాద్లో ఉంటుంది చంచల్గూడ జైలు. చంచల్గూడ జైలు అంటే అందరికీ ఎరికే. గీ జైలుకి పద్నాలుగు రోజులు పంపించాలని మాత్రము ఆయన తీర్పునిచ్చిండంట. ఆయన తీర్మానం చేసి ఇక గా జైలుకే ఇగో పంపించిర్రు. ఇగో మీకు కూడా చూపిస్తా చూడుర్రి. గా జైలుకి అయితే ఇగో మళ్ళీ పంపించిర్రు. ఇక ఇగో జాని మాస్టర్ని తీసుకుపోతుర్రు గా జైలుకే. ఆ జైలుకి తీసుకుపోయిర్రు. ఇప్పుడు పద్నాలుగు రోజులు గల్ల ఉండాలి, ఆ జైల్లోనే ఉండాలి, జైల్లో ఉన్నాకనే ఏదైంది బయట పడుతుంది అని చెప్పి కూడా గా జైలుకి అయితే పంపిస్తుర్రు. ఆ జైలుకు పంపించడంతో ఏం చేసిర్రు ఎరికేనా నార్సింగ్ పోలీసులు అయితే ఒకటే మాట, ఎందుకంటే మరి మాస్టర్ని జైలుకు పంపిస్తే ఏది తెలియదు, ఎక్కడ తెలియదు, మరి మాకైతే మాకు అప్పచెప్తే మళ్ళా మేము ఇదంతా కూడా ఆయన దగ్గర మొత్తం రాబడతాము, ఆయన ఏం చేసిండు ఎట్ట చేసిండు, ఎందుకంటే ఆయన అంటుండు కదా నేను ఏ తప్పు చెయ్యలేదు, మొత్తం కూడా ఏంది కార్ కారట్లు ఉంటాయంట నువ్వు డాన్స్ మాస్టర్ల గిట్ట కారట్లు ఉంటాయంట, మరి గై లేనోళ్ళు అందరు వచ్చి కూడా గిడ డాన్స్ మాస్టర్లమని చెప్పి సినిమాలలో చేస్తురు, అట్ట చేయొద్దని నేను పోరాటం చేస్తున్నా, అందుకు నాకు మస్తు శత్రువులు ఉన్నారు, గా నాకు పడనోళ్ళు అందరు కలిసి గీ పిల్లతోటి కేసు పెట్టిపిచ్చిర్రు, గిదంతా కుట్ర నడుస్తుంది, నేను నిరూపించుకొని నిప్పు లెక్క బయటకు వస్తా అంటుండు జాని మాస్టర్. అందుకు మరి గా నిప్పు లెక్క బయటకు వస్తా అనేటప్పుడు మాకు తెలియాలి కదా అని చెప్పి కూడా వీళ్ళైతే పోరాటం చేస్తురు. కాబట్టి మరి పోరాటం చేస్తున్నప్పుడు మనం ఏం చూస్తున్నాము, ఇంకా జాని మాస్టర్దే పెట్టుకుందాము, జాని మాస్టర్ పెట్టుకుంటే మనకు మంచిగా తెలుస్తుంది, నేను ఇంకా మంచిగా వస్తా వచ్చి జే నేనేందో బయటకు వచ్చి నేను చూపిస్తా అని చెప్పేసి జాని మాస్టర్ అంటుండు. అందుకు మరి పోలీసు వాళ్ళు ఏమన్నారు, కాబట్టే మరి ఆయన దగ్గర నుంచి మొత్తానికి మొత్తము మనం రాబట్టాలంటే విషయం అంతా రాబట్టాలి, తప్పు చేసిండా ఒప్పు చేసిండా ఏం చేసిండు ఎట్లా చేసిండు గిదంతా రాబట్టాలంటే మాకు అప్పచెప్పుర్రి, మాకు ఇస్తే ఒక నాలుగు దినాలు మాకు ఇస్తే మంచిగా ఉంటుందని మళ్ళీ అదే కోర్టుల నార్సింగ్ పోలీసు వాళ్ళు అయితే పిటిషన్ కూడా వేసిర్రంట. పిటిషన్ వేసిర్రు కాబట్టి మరి గా పెద్ద ఆయన న్యాయమూర్తి ఉన్నాడుగా జడ్జి అయితే, మరి ఆయన మరి రేపో ఎల్లుండో తీర్పిస్తాడంట. మరి ఇప్పుడు పోలీసులకు అప్పచెప్తారా? మరి ఇవన్నీ తెలుస్తందుకు మళ్ళీ గట్లనే జైల్లో పెడతారా? ఎందుకంటే ఈయన ముందు ఈ జానీ మాస్టరు ముందుగాలనే బెయిల్ తెచ్చుకుంటందుకు కూడా జానీ మాస్టర్ వాళ్ళ లాయర్ కూడా పిటిషన్ వేసిండంట బెయిల్ మీద బయటకు తీసుకొద్దామని. మరి బెయిల్ మీద బయటికి తీసుకొస్తే తప్పు చేసిన వానికి శిక్ష ఎట్లా పడుతుందిలా మీరు చెప్పుర్రి? గదైతే మంచిగా ఉండదుగా. మరి అందుకే పోలీసు వాళ్ళకి ఇస్తే తప్పు చేసిండా ఒప్పు చేసిండా అనేది తే తేలిపోతుంది. గప్పుడు అందరికీ మంచిగా ఉంటుంది. ఒప్పు చేసిండు అనుకో జానీ మాస్టర్ మంచోడు, మంచి మాస్టర్ అయ్యిండు, నిజంగానే ఆడోళ్ళని మస్తు విలువిస్తాడు అని దండేసి దండం పెడతారు కదా. మరి మంచోడు కాకపోతే గట్లనే జైల్లోకి పోవాలి. ఆడపిల్ల ఇప్పుడు ఆడోళ్ళకి అందరికి ఆన్ చేస్తోళ్ళు ఈయన మాస్టర్ అయినంత మాత్రాన ఈయననేమో క్షమించి బయట పెట్టాడు మరి న్యాయమూర్తి, ఆయనను కూడా జైల్లోనే పెడతాడు. ఎందుకంటే అందరితోటి ఆయన గంతే, అందుకే ఆయనను కూడా గట్లనే జైలుకు పంపిస్తారు. మరి ఈ తీర్పు ఈ తీర్మానం వల్ల మరి పోలీసు వాళ్ళకి అప్పచెప్తారా, ముందుగానే బెయిల్ ఇచ్చి బయటికి తీస్తారా? ఇదంతా కూడా మరి మళ్ళా రేపు ఆ పెద్ద ఆయన తీర్పుని ఏమిస్తాడో గప్పుడు కూడా మరి గది కూడా తెలుసుకొని మీ అందరికీ చెప్తా. మరి గప్పటిదాకా మంచిగా ఉంటాయి మన ముచ్చట్లు, చిటుక్కునొస్తుంది శివంగి. మరి ఈ ముచ్చట్లు అన్నీ ఇంటందుకు మీరు రెడీగా ఉండాలిగా. నేను కూడా మళ్ళా వస్తా, గప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి ఇట్టి టీవీ.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.